హలో అండి, అందరూ బాగున్నారా? మేము బాగున్నాము, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఇది సాటర్డే రోజు వీడియో అండి. సాటర్డే రోజు నుంచి రోహిణి కార్తె స్టార్ట్ అవుతుందంట కదా. యాక్చువల్గా నేను ఈరోజు పొద్దున్నే చూశాను. అసలు ఆఫీస్కి వెళ్ళాను అనమాట. చాలా ఇయర్స్ తర్వాత సాటర్డే రోజు ఈరోజు ఆఫీస్కి వెళ్ళాను, ఫస్ట్ టైమ్. చాలా వేడిగా ఉంది. నేను ఏంట్రా బాబు ఇంత హ్యూమిడిటీ ఉంది, ఎండ లేదు అలాగే వాన లేదు అని అనుకున్నాను. కానీ ఆంటీ చెప్పిందనమాట, రోహిణి కార్తె వచ్చేసింది అని చెప్పి, అందుకని చెక్ చేశాను. మొక్కలైతే చాలా ఘోరంగా ఎండిపోతున్నాయండి. ఇటు సైడు ఎక్కువ ఎండ కొడుతుంది కదా 12 వరకు, అందుకని ఎక్కువ ఎండిపోతున్నాయి. కారిడార్లో అయితే బాగానే ఉన్నాయి. 2 పూట్లు పొయ్యట్లేదు. అప్పుడప్పుడు వర్షం పడుతుంది కదా, వర్షం పడ్డప్పుడు ఈ టేప్కి పడింది అని అంటే మనకి బాల్కనీలో కింద ఉన్న మొక్కలకు కూడా నీళ్ళు వస్తాయి అన్నమాట. ఇంకా అందుకని చెప్పేసి సాయంత్రం అప్పుడు పొయ్యట్లేదు. కానీ చాలా వేడిగా ఉందండి, హ్యూమిడిటీ మామూలుగా లేదు. ఎండ చూసారా ఎలా ఉందో బ్రైట్గా. హ్యూమిడిటీ అంటే ఇంకా ఉడికిపోతా ఆగలేమన్నమాట. కంపల్సరిగా మనకి గాలి కావాల్సిందే. అసలు ఆకులు కూడా ఊగట్లేదు అనమాట. శనివారం పొద్దున్నైతే చూసారు కదా ఎంత వేడుందో. ఇప్పుడు మొక్కలకి నీళ్ళు పోద్దామని చెప్పి బకెట్తో నీళ్ళు తెచ్చాను అనమాట. అసలు ఎండిపోతున్నట్టు అయిపోతున్నాయి పాపం, ఇవి కూడా వడిలిపోయినట్టు అయిపోతున్నాయి మొక్కలు కూడా. చాలా బాధ అనిపిస్తుంది నాకే. పైన పెట్టాను పీస్ లిల్లీ మొక్క, కొంచెం పువ్వులు కూడా ఎడ్జెస్ టిప్స్ ఉంటాయి కదా, వాటికి ఎండిపోయిన దాంతో స్టార్ట్ అవుతుంది అనమాట. బాధ అనిపిస్తుంది నాకే. కొంచెం కొంచెం నీళ్ళు పోస్తున్నాను, ఎందుకు ఎక్కువ పోస్తుంటుంటే ఓవర్ ఫ్లో అయిపోతుంది, ఇంకా అందుకని చెప్పి కొంచెం కొంచెమే పోస్తున్నాను అనమాట. దీని కింద అయితే ఎన్ని మొక్కలు ఉన్నాయోనండి, చిన్న చిన్న మొక్కలు. అవి అసలు ఏంటో మరి ఎదగట్లేదు. ఇది పెద్దగా అయిపోయింది కదా, ఒక్కటే మొక్క అనమాట. ఇది పెద్దగా అయిపోయింది కదా, కిందంతా ఇత్తనాలు పడి చిన్న చిన్న మొక్కలు వచ్చినాయి, కానీ అవి మంచిగా పెరగట్లేదు అనమాట. ఇంకా కింద మొక్కలన్నిటికి నీళ్ళు పోసి పైన కూడా పోస్తున్నాను అనమాట. యాక్చువల్గా ఒక మొక్క ఉంటుంది పక్కన, దీని పక్కన ఇంకొక మొక్క ఉంటుంది కదా, అది ఈ పాటికి అసలు పువ్వులు పుయ్యాలండి ఈ మొక్క అయితే. అదేంటో కానీ ఇంకా పువ్వులు పుయ్యట్లేదు. ఆ పువ్వులు చాలా బాగుంటాయి, నేను ఇది వరకు కూడా చాలాసార్లు చెప్పాను కదా. ఎండ చూసారా ఎలా వస్తుందో. నేను ఆఫీస్కి వెళ్ళేటప్పుడు అయితే ఎండ లేదు, కానీ అయ్యో బాబోయ్ ఉందండి. నేను వచ్చేటప్పటికి హెల్మెట్ పెట్టుకుంటే ముఖం మీద నుంచి చెమటలు కారిపోతున్నాయి. అంత వేడిగా అంత ఉడుకు బాబోయ్, చాలా ఘోరంగా ఉంది నిన్నైతే సాటర్డే రోజు. ఇంకా ఎప్పుడు కానీ ఎండాకాలంలో 3ంటికి అలాగ ఆఫీస్ నుంచి బయలుదేరకూడదని డిసైడ్ అయ్యాను. ఆల్మోస్ట్ 4:30 పావు తక్కువ 5 అలాగ అయ్యింది నేను వచ్చేసరికి. ఇంకా వచ్చి స్నానం చేసి నిన్న సాయంత్రం 2 సార్లు స్నానం చేశాను. అప్పుడు కానీ నాకు హ్యూమిడిటీ అనేది పోలేదన్నమాట. చాలా ఘోరంగా ఉందండి బాబు ఎండ. సుఖం పడకూడదు అని అనుకుంటాను కానీ ఏసీలో నుంచి బయటికి రావాలి అని అనిపించలేదండి నిన్న. చాలా భయంకరంగా ఉంది. ఈరోజు పొద్దున్న కూడా అలాగే ఉంది. ఇప్పుడేమో బయట ఉరుముతుంది. నేను వాయిస్ ఓవర్ ఇస్తుంటుంటే కానీ చూడలేదు బయటికి వెళ్ళి. టైం ఇప్పుడు 3 అయింది. 3 o'clockకి వాయిస్ ఓవర్ ఇస్తున్నా సండే రోజు. బయట బాల్కనీలో ఉన్న మొక్కల్ని చూపించాను కదా, ఇవి కారిడార్లో మొక్కలు అనమాట. ఈ కుండీలో ఏంటంటే మా వాచ్మెన్ సీను ఉంటారు, తను ఒక దుంపలున్న మొక్కలు తెచ్చాడనమాట. ఇందులో వేసాను. ఇందులో వేస్తే అవి అట్లంతటా అట్లే అయ్యే వడిలిపోయినట్టు అయిపోయినాయి కాబట్టి పీకేసాను నేను. పీకేస్తే జస్ట్ దుంపలు రాలేదు, కింద నుంచి పైన ఆకులు మట్టుకే వచ్చినాయి. ఇందులో ఏం చేశాను, మనకి ఖాళీగా ఉంటుంది కదా కుండీ అని చెప్పి వేరే మొక్కలు వేసాను. ఇప్పుడు కారిడార్లో పెట్టాను కదా, దీనికి ఎండగట్ట ఏం తగలదు కదా, మంచిగా 2 మొక్కలు వచ్చినాయి. ఇంకొకటి ఏంటంటే ఆదివారం నాడు చూశాను, చిన్న మొక్క పక్క నుంచి కూడా వచ్చింది. నేను రెండే రెండు దుంపలు పెట్టాను, కుండి నిండా వచ్చేసేలాగా ఉన్నాయి అవి. చూడాలి. నాకు మొక్కలు Freeగా వచ్చినాయి అని అంటే మామూలు సంతోషం ఉండదు. ఎందుకంటే చిన్న చిన్న మొక్కలు కూడా, మేము చిన్నప్పుడు దొంగతనం <laughs> చేసిన మొక్కలు కూడా ఇప్పుడు ఇక్కడ 150 200 పెట్టి కొనాల్సి వస్తుందండి. ఇంకా Freeగా వస్తే మనకు మొక్కలు ఇంకా ఎంత ఆనందంగా ఉంటుంది. అలాగే మనం ఒక దాంట్లో నుంచి ఒక దాంట్లోకి అలాగా స్ప్రెడ్ చేసుకుంటా వెళ్ళిపోతే అవే ఎక్కువ అయిపోతాయి. మన ఇంట్లో గ్రీనరీ కూడా బాగా ఉంటుంది కదా. ఈరోజు సండే రోజు ఇవన్నీ కొంచెం క్లీన్ చేశాను, అవైతే నేను వీడియో తీయలేదండి. చాలా మొక్కలు అంటే లోపల ఆకులు ఎండిపోయినవి ఉంటాయి కదా, అవన్నీ పీకేసాను అనమాట. ఈ మొక్కలకి నీళ్ళు పోసి 2 రోజులు అయినట్టుంది, నీళ్ళు కూడా సరిగ్గా పోయట్లేదు. ఎందుకంటే వీటి కింద ఆల్రెడీ తొట్టులోకి వచ్చేసిన నీళ్ళు ఉంటాయి కదా, ఎక్కువ వర్షం పడిందంటే డైరెక్ట్గా వీటికే నీళ్ళు కొట్టేస్తున్నాయి అనమాట. అప్పుడు తొట్టులో కూడా కింద ట్రే ఉంది కదా, అందులో కూడా నీళ్ళు నిల్వ ఉంటున్నాయి. అవి ఉండటం వలన మొక్కలేమీ ఎండిపోవన్నమాట రూట్స్. అందుకని చెప్పేసి ఒక్కొక్కసారి నీళ్ళు కూడా పోయిను వర్షం బాగా పడినప్పుడైతే. బకెట్ ఎత్తి పోసేస్తున్నాను చూసారా, చాలామంది ఉంటామండి. ఏదో స్టైల్కి డొక్కుతో పోతున్నాను కానీ బకెట్తో ఎత్తి పోసేసే వాళ్ళు కూడా చాలామంది ఉన్నాము, అందులో నేను కూడా. మొక్కల పని అయిపోయిన తర్వాత ఫ్రెష్ అయిపోయి ఆఫీస్కి వెళ్ళిపోయాను. ఇంకా సాయంత్రం చెప్పాను కదండి ఎండలో వచ్చానని చెప్పి. యాక్చువల్గా నేను ఆఫీస్ నుంచి డైరెక్ట్గా సికింద్రాబాద్ వెళ్ళి వాషింగ్ మెషిన్ది కవర్ చిన్నగా అయిపోయింది సైజ్ అని లాస్ట్ టైం పెట్టలేదన్నమాట. ఇప్పుడు ఈ రోజు వెళ్ళి, అంటే సాటర్డే రోజు వెళ్ళి అది మార్చి వచ్చాను అనమాట. అందుకో కొంత ఇంకా ఉడుకుగా అనిపించింది. ఆ రాణిగంజ్ వెళ్ళాను అనమాట. అక్కడ జనాలు చాలా ఉంటారు, అక్కడ ఇంకా హ్యూమిడిటీ ఉంటుంది. సో ఇంకా అక్కడి నుంచి వచ్చేసి ఫ్రెష్ అయిపోయి పడుకున్నా. కొంచెంసేపు పడుకోలేదు, జస్ట్ ఏసీలో ఉన్నాను. ఇంకా నాకు బాగా చల్లగా ఏదో ఒకటి తాగాలని అనిపించింది అనమాట. అప్పటికప్పుడు Zeptoలో మాజా ఆర్డర్ చేశాను. మాజా ఆర్డర్ చేసి ఇది చల్లగా లేదు వాళ్ళు తెచ్చేటప్పటికి డీ ఫ్రిడ్జ్లో పెట్టి ఫస్ట్ కొంచెం సేపు ఆ తర్వాత ఇది తాగాను అనమాట. నాకు అసలు మనశ్శాంతి లేదు నిజం చెప్పాలంటే. ఇంకా టీవీ రావట్లేదు అనమాట ఒక 3 డేస్ నుంచి. ఎందుకు అని అంటే వెనకాల వాళ్ళు ఇచ్చిన కనెక్షన్ ఉంటుంది కదా టీవీది, కేబుల్ అనమాట మాది హ్యాత్వే. ఇంకా ఆ కనెక్షన్ ఊడిపోయిందనమాట. అదేమో నాకు పెడతాను రాదు, వాళ్ళనే రమ్మని చెప్పాను. నైట్ నిన్న అంటే శుక్రవారం నైట్ 9 o'clock అలాగ వస్తానన్నారు, కానీ అప్పుడు వచ్చి ఏం ప్రయోజనం, ఇంకా వాళ్ళు పడుకోవాలి మేము పడుకోవాలని చెప్పి అప్పుడు వద్దని చెప్పాను. శనివారం నాడు ఇంక సాయంత్రం రమ్మని చెప్పాను అనమాట. ఇంట్లో ఉంటే పొద్దున్నే పిలిచేదాన్ని, కానీ ఇంక సాయంత్రం రమ్మని చెప్పాను. ఈ అబ్బాయి కూడా నాలాగే నీ జాబ్లో కొత్తగా జాయిన్ అయ్యాడంట. బాగానే చేస్తున్నావురా బాబు, ఎన్ని నెలలు అయింది నువ్వు జాయిన్ అయ్యి అంటే 2 months అయింది అనేసి అన్నాడు. డిగ్రీ చదువుకుంటున్నాడంట. ఫస్ట్ చదువు ఇంపార్టెంట్, బాగా చదువుకో, ఈ ఉద్యోగం నీకు వేస్ట్, మంచి జాబ్ చెయ్యాలి అని చెప్పేసి అంటే నవ్వుకుంటున్నాడు ఆ పిల్లోడు. 2 months నుంచి చేస్తున్నాడు అనమాట. లాస్ట్ మంత్ కూడా ఈ అబ్బాయి వచ్చాడు డబ్బులు కలెక్ట్ చేసుకోవడానికి. ఇలాగే ఈ అబ్బాయి లాగానే ఇంకొక అబ్బాయి పెట్రోల్ పంప్లో ఉంటాడనమాట. నేను ఎప్పుడూ అక్కడికి వెళ్తా, అక్కడే కొట్టించుకుంటాను పెట్రోలు, HP మా ఇంటి దగ్గర ఉంటుంది. అక్కడ కూడా ఒక అబ్బాయికి అలాగే చెప్తూ ఉంటాను, బాగా చదువుకో, డిగ్రీ చదువుతున్నాడు తను కూడా, గాలి కొడుతూ ఉంటాడనమాట బండ్లకి. బాగా చదువుకో, చదువుకుంటే మంచి జాబ్స్ వస్తాయి, నీకు ఇది ఎందుకు చదువుకుంటున్నావు కదా, మంచిగా చదువుకో అంటే నా ఫ్యామిలీకి సపోర్ట్ చేయడానికి ఇది చేస్తున్నాను అక్క అని చెప్తూ ఉంటాడు ఆ పిల్లోడు. మోరోవర్ నేను ఎప్పుడన్నా తను నేను వెళ్ళినప్పుడు తను ఉంటే కనుక తను నాకు అక్కడ ఆఫర్స్ ఉన్నాయి, ఈ షాప్లో ఈ ఆఫర్స్ ఉన్నాయి, వెళ్ళి చూడక్క అని చెప్తూ ఉంటాడు అనమాట. సో నా సజెషన్ ఏంటి అని అంటే అందరం చదువుకోవాలి, మంచి జాబ్స్ చెయ్యాలి అనేది నా కోరిక. చదివేయాలి అంటే పిల్లల్ని తోమేయాలని కాదు, మంచిగా చదువుకుంటే చాలు అనేది నా కోరిక అనమాట. జాబ్స్ మంచిగా వస్తాయి కదా అందుకని. టీవీ ఆఫ్లో ఉన్నప్పుడు ఆ అబ్బాయి రీఛార్జ్ చేశాడంట. టీవీ మంచిగానే వస్తుంది కానీ ఇప్పుడు తను రీఛార్జ్ చేసింది ఆఫ్లో ఉన్నప్పుడు కాబట్టి అది రీఫ్రెష్ చేయాలంట. మళ్ళీ ఆ అబ్బాయి వెళ్ళిపోయాడు, మళ్ళీ కేకేసి చేపించాను అనమాట. అప్పుడైతే తర్వాత బాగానే వచ్చింది. నాకు అసలే తుడుతుంపిచ్చి కదా, ఇంక ఇవన్నీ తీసి తుడుతూ ఉంటే ఈ కనెక్షన్స్ ఏమి ఊడిపోవు కదా అని ఒక 10 సార్లు అడిగాను పాపం మా పిల్లోడిని, ఏమీ ఊడవని చెప్పేసి అని అన్నాడు అనమాట. ఇదేనండి ఇవాల్టి వీడియో. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను.